రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను నీ పశువుల విషయములోను నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు ఆయన యొక్క ఆజ్ఞలు అనగా ఆయన మాట విని ఆయన వాక్యు ప్రకారము మనమందరము కూడా ఆయన మార్గాల్లో నడుచుకుంటే మనకు ఆయన ప్రమాణం చేశాడంట. ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా మనలను స్థాపించటానికి ప్రమాణము చేసి ఉన్నాడంట. అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో ఆయన ప్రమాణం చేసి ఉన్నాడు. కాబట్టి మన పితరుల దేవుడు చేసిన ప్రమాణమును తప్పేటువంటి వాడు కాడు. కాబట్టి ఆయన మన పితరులతో ప్రమాణము చేసినటువంటి దేశములో మన గర్భఫల విషయంలోనూ, పశువుల విషయంలోనూ, నేల పంట విషయంలోనూ సమృద్ధిగా మేలు కలుగజేస్తాడు. మరి వారికి చేశాడు కదా, మనకు కాదు కదా అంటే అలాగూ లేదు. యేసుక్రీస్తు సిలువలో మరణించినప్పుడు సిలువ ద్వారా వచ్చిన ఆశీర్వాదముకే అబ్రహాము ఆశీర్వాదముగా పేరు పెట్టడం జరిగింది. కాబట్టి ఆ అబ్రహాము ఆశీర్వాదాన్ని దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించాడు. మనం ఇప్పుడు దానికి వారసులము. ఆ యొక్క ప్రమాణానికి మనము కూడా బద్ధులమే. కాబట్టి మనకు అర్హత ఉన్నది. ఎవరైనా సరే మన దేవుని యొక్క నామమును అంగీకరించి అనుసరించి ఆ మార్గాలలో ప్రయాణము చేస్తారో వారందరికీ కూడా గర్భఫలము కలుగుతుంది. ఆ గర్భఫలము అభివృద్ధి చెందుతారు. నీకున్న పశు సంపద, అలాగే నీవు ఏది చేస్తావో అది వర్ధిల్లుతుంది. అదేవిధముగా నీ యొక్క పంట ఏదైతే నీవు జీవనోపాధి సంబంధమైన పని చేస్తావో ఆ పంట అంతా కూడా నీకు సమృద్ధిగా కలుగుతుంది. నీవు అన్ని విషయాలలో అభివృద్ధి పొందిన వాడవుగా ఉంటావు. నీవు నీ తర్వాత తరాల గురించి చింతించవలసినటువంటి అవసరమే లేదు. అట్టి రీతిగా దేవుడు శాశ్వతమైన ఆశీర్వాదంతో నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అది ఆయన వద్ద ఉన్నటువంటి గొప్ప ఆశీర్వాద బలము. కాబట్టి ఆ బలాన్ని మనం పొందుకుంటే తరతరాలకు ఆ బలము కొనసాగుతుంది. ఎందుకంటే ఆయన శక్తిహీనుడు కాదు, సర్వశక్తిమంతుడు, ఎల్లప్పుడూ శక్తిని మనకు అనుగ్రహించగలిగేటువంటి వాడు. కాబట్టి ఆయన యొద్ద నుంచి మనము ఇలాంటి ఆశీర్వాదాలు పొందుకున్నాం. ఎందుకంటే ఈ ప్రమాణములు వ్యర్థము కావు, ఆయన నోటి మాట వ్యర్థము కాదు. ఆకాశములు భూమియు గతించినా సరే ఆయన చెప్పిన మాట ఏమాత్రము గతించిపోదని ప్రభువే సెలవిచ్చి ఉన్నాడు.
కాబట్టి తప్పనిసరిగా ఈ వాగ్దానములకు మనమందరము వారసులమే. క్రీస్తుని ఎవరు అంగీకరించారో వారందరూ వారసులే. కాబట్టి ధైర్యంగా ఉందాము. మనమందరము కూడా మన గర్భఫలం విషయంలో, మన యొక్క పశువుల విషయంలో, మన యొక్క పంట విషయంలో, నేల పంట అనగా మనకు ఈ భూలోకంలో కావలసిన భౌతిక అవసరాలు అన్నిటిలోనూ దేవుడు అభివృద్ధిని కలుగజేస్తాడు, సమృద్ధిగా మేలు కలుగజేస్తాడు. నమ్మి విశ్వసించి ముందుకు సాగిపోదాం, వాగ్దాన ఫలాన్ని పొందుకుందాం, ప్రార్థించుకుందాం. మహాశక్తి సంపన్నుడు, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇదిగో అద్భుతమైనటువంటి నీ కృపలో భద్రపరిచి నడిపించిన విధానం అంతటిని బట్టి వందనాలు. మరి నాయన, ఈ రోజంతట్లో కూడా కాపాడి రక్షించండి. నూతన దినమును మాకు అనుగ్రహించారు, నూతన వాత్సల్యతతో నింపి ఉన్నారు. అలాగే గొప్పగా నీ యొక్క వాక్యంతో ఆదరణ మాకు కలుగజేస్తూ ఉన్నారు. ఎంత గొప్ప దేవుడు అయిన నిన్ను మేము కలిగి ఉన్నందుకు నిజముగానే ధన్యులము కదా తండ్రి. కాబట్టి ఈ ధన్యత సదాకాలము కొనసాగేటట్లు సహాయం దయచేయండి. అన్ని విషయాలలో, అన్ని రంగాలలో కూడా మేము వృద్ధి పొందేటట్లు నాయన, మా గర్భఫల విషయంలోనేమి, మా పశువుల విషయంలోనేమి, మా నేల పంట విషయం అనగా ప్రస్తుతము మేము మాకు ఏవేవి కావాలో ఈ భౌతిక జీవితంలో వాటన్నిటి విషయంలో మాకు మేలు కలుగజేసేటువంటి దేవుడు మీరే. కాబట్టి దానిని మేము అబ్రహాము ఆశీర్వాదముగా నీ యొక్క కుమారుడైన యేసు రక్తాన్ని ఆశ్రయించినప్పుడే వారసులుగా ఎంచబడ్డాము. కాబట్టి తప్పనిసరిగా ఇది ఈ లోకంలో మా జీవితంలో జరిగి తీరాల్సిందే. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో అది జరిగి తీరాల్సిందే, నెరవేరి తీరాల్సిందే. దీనంతటిని నీవు అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరుచుకొని ప్రతి ఒక్క బిడ్డను హెచ్చించి దాని ద్వారా నీ నామాన్ని హెచ్చించుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.